Shri Mahaganapati నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. పవనసుత వీర హనుమానికి. ఇప్పుడే క్షిప్ర గణపతి అన పండుగను ముగించుకొని నేరుగా పురుహూతిక క్షేత్రానికి రావటం జరిగింది. శ్రీపాదవల్లభుడు తిరుగాడిన స్థలం. శ్రీపాదవల్లభుడు దత్తాత్రేయ యొక్క అవతారమే. ఆయన జీవన చరిత్రలో ఎంతోమందికి మోక్షపురాన్ని అందించాడు. అంత చిన్న వయసులోనే మొత్తం వేదాంత రహస్యాన్ని అత్యంత సులభంగా తనను ఆశ్రయించిన వాళ్ళకి బోధించారు. జీవన చరిత్ర చాలా విశేషంగా ఉంటుంది కూడా. దత్తాత్రేయుడి యొక్క జీవన చరిత్రనే విశేషం. ఆయనను అనుసరించినటువంటి దత్తుడి యొక్క అంశాలు, అవతారాలు చాలా విశేషంగా ఉంటాయి జీవన చరిత్ర. అప్పుడప్పుడు స్వామీజీని అడుగుతుంటారు వేరే వేరే సాధువుల గురించి, మీరేమంటారు మీరేమంటారు? నేను ఒక్క పేరు రెండు పేర్లు నేను చెప్పను. వాళ్లకు సమాధానం స్వామీజీ ఏం చెప్తారంటే, వాళ్ళందరూ అవధూతలే అని చెప్తూ ఉంటారు. పరమాత్ముడి యొక్క దూతలు, పరమాత్ముడి యొక్క అంశాలు, జాతి కులం భేదం అనేది లేదు, అందరూ అవధూతలు అంటుంటారు. అవధూతలంటే ఇంక తిరుగులేదు, సాక్షాత్ భగవంతుడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థామ. అధర్మం ఎప్పుడెప్పుడు ప్రపంచంలో తాండవం ఆడుతుందో దాన్ని కొట్టిపారేయటానికి వేరువేరే అంశాలతో, అవతారం లేదు కదా కలియుగంలో, వేరే వేరే యొక్క దేవతా అంశాలతో ఆ కాలానికి తగువుగా అక్కడక్కడ ఆ వాతావరణానికి సరిగా అధర్మాన్ని దూరం చేసి జ్ఞానాన్ని పంచుతుంటారు. ఈ భారత భూమిలో జరిగేదే అది. భూమి అంతా ఒకటే. 14 లోకాల్లో వైకుంఠం తప్పితే తర్వాత భూలోకం అని చెప్తారు. మొత్తం కర్మనంతా అనుభవించటానికి ఉండినటువంటి ఈ భూలోకం. దౌర్భాగ్యం ఏంటంటే ఇంకా ఎక్కువ కర్మ చేస్తూ, పాపం చేస్తూ, భోగ వస్తువుల మీద ఎక్కువ ఆసక్తిని చూపిస్తూ, శరీరమే ఆత్మ అని అనుకుంటూ జీవమానం అంతా నాశనం చేసుకొని మళ్ళీ ఇంకొక జన్మం ఇక్కడే ఎత్తటం, మళ్ళీ వేరు ప్రాణుల యొక్క జీవరాశుల్లో పుట్టటం, మళ్ళీ అనుభవించటం, మళ్ళీ చివరిగా మానవ జన్మం రావటం ఒక ఛాన్స్. ఇది మానవ జన్మ ఒక ఛాన్స్ మనకు. 80 లక్షల్లో చివరి జన్మం అంటారు. ప్రతి మానవుడికి ఎన్నో పర్యాలు మానవ జన్మలో చివరిది, ఇది చివరిది, ఎగ్జంప్షన్, ఎక్స్టెన్షన్ అవుతూనే ఉంటుంది. మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇస్తాడు. ఎన్ని మాటలు తప్పు, శిశుపాలుడు 100 మాటలు తప్పు చేస్తే అయిపోయింది, మోక్షం వచ్చేసింది. మనకు శిశుపాలుడు కన్నా ఎక్కువ క్షమాపణ వరం ఇవ్వలేదు, కానీ అంత అవకాశాలు మనకిచ్చాడు. ప్రతి ఒక్కరూ జార విడుచుకుంటాం, ఎందుకంటే శరీరాన్ని ఎక్కువ మనం పోషిస్తున్నాం. శరీరం సర్వస్వం అంటున్నాం, అదే ఆత్మ అంటున్నాం, అదే పరమాత్ముడు అంటున్నాం. శరీర సుఖాల మీద ఎక్కువ మజ్జిగ చూపిస్తున్నాం, అంటే ఇష్టపడుతున్నాం.
అందుకని అంతటితోనే మనకు స్టాప్ వేస్తూ మళ్ళీ ఇంకో జన్మ తీసుకుంటాం. బుద్ధివంతులైన వాళ్ళు సద్గురువుని ఆశ్రయించి జ్ఞానాన్ని వెతకటానికి నేనెవరు, పరమాత్ముడెవరు, నా ఫ్యామిలీ ఏమిటి, నా భార్య ఎవరు, నా మొగుడెవరు, నా పిల్లలేమిటి, ఎందుకు ఈ జన్మ, కేవలం ఎంక్వైరీ చేస్తే చాలన్నారు. ఫస్ట్ స్టెప్ ఆధ్యాత్మికంగా అన్నారు. ఎవరు చేయరు. చేసిన తర్వాత వెతుకుతారు దానికి ఆన్సర్ ఎక్కడుందో అని చాలామంది వెతుకుతారు. వాళ్ళు నిదానంగా గట్టినైపోతూ ఉంటారు. మార్జిన్ వాళ్ళకి ప్లస్ వెళ్ళిపోతూ ఉంటారు. మానవ జన్మ నుంచి దాటుతూ ఉంటారు. మళ్ళీ ఉత్తమ మానవ జన్మ మళ్ళీ అంత తొందరగా అయ్యలేదు. ఉత్తమమైనటువంటి ప్రమోషన్తో మళ్ళీ పుడతారు. అక్కడ మళ్ళీ సాధన నువ్వు చేశావంటే మళ్ళీ ఉత్తమమైనటువంటి జన్మకు ట్రాన్స్ఫర్ అవుతుంది. అక్కడ మళ్ళీ నువ్వు సంగ్రహిస్తే వేరే లోకాలకి వెళతాం. యక్ష కిన్నర కింపురుష లోకాలకి వెళతాం. కొంచెం మానవ జన్మ నుంచి కొంచెం పైకి వెళతాం. అక్కడ కూడా సాధనా మార్గాలు దండిగున్నాయి. యక్షులకి కూడా ఉంది. మాయావులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు వీళ్ళందరూ కూడా మానవులే. అక్కడ కూడా సాధన చేసి అక్కడ కూడా ఒక భక్తి మార్గాన్ని పట్టుకోమని చెప్పారు. ఒక మానవ లోకంలోనే కాదు, యక్షలోకంలో, కింపురుషలోకంలో, కిన్నర లోకంలో కూడా పట్టుకోమన్నారు. 14 లోకాల్లో ఉపలోకాలు కొన్ని ఉన్నాయి. మళ్ళీ దాంట్లో కొన్ని కొన్ని ఉన్నాయి. అట్లా వెళ్ళి మళ్ళీ అక్కడికి రావటం, అక్కడ ఇంకొక చక్రం తిరగటం, మళ్ళీ ఇంకొక చక్రం, ఇట్లనే అక్కడ ఇంకొక చక్రం. చాలా మంది చాలా విశేషంగా చాలా సులభంగా మోక్షం మాకు కావాలంటారు. అది చివరి మెట్టు. అంతకని ఇంకొక చివరి మెట్టు ఉంది, అది వదిలే. మోక్షం కావాలా ఏంటి? పంచదార అంగడిలో తీసిచ్చేది కాదు కదా మోక్షము. ఒక 2 కేజీలు 3 కేజీలు, లేకపోతే ఒక పదార్థం కాదు కదా, ఒక పెన్ను, ఒక టెలిఫోను. మోక్షం అనేది ఒక డాక్టర్ కావాలన్నా కూడా ఎన్నో పరీక్షలు రాయాలి మనం, ఎంతో కష్టపడాలా, ఎన్నో చచ్చిన పీనుగులను కొయ్యాలా, దాంట్లో ఉండేటువంటి ఆర్గన్స్ తెలుసుకోవాలా, మనస్సు గట్టిపడాలా, శరీరము చేతులు గట్టిపడాలా. డాక్టర్ కావాలంటే సాధారణం కాదు, దెయ్యాలు భూతాలు కూడా చూడాల్సి వస్తుంది. వాళ్ళు పంది నుంచి కుక్క వరకు కోయాల్సి వస్తుంది. ఒక మిడ్వైఫ్ కావాలన్నా కూడా ఎంతో కష్టపడాలి, ఒక నర్సు కావాలన్నా కూడా కష్టపడాలి. నర్సు కావటము సాధారణం కాదు, సేవావృత్తి వాళ్ళలో ఉండాలి. మామూలుగా మీరు ఆసుపత్రిలో చూస్తే 80 భాగాలు కేరళ వాళ్ళు క్రిస్టియన్స్ ఉన్నారు, 20 భాగాలే మన వాళ్ళు ఉండేది. ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నారు. సేవావృత్తిలో ఫస్ట్ మనకు నెమ్మది, అసహ్యము సహించే శక్తి మనకు కావాలి. ముసలోళ్ళకు సేవ చేసేటువంటి శక్తి మనకు కావాలి. వాళ్ళు విసర్జన చేసేటువంటి మాలం కూడా ఎత్తాల చేత్తో, అంత శక్తిని పొందాల. అది కూడా ట్రైనింగ్, దానికి కూడా 1 సంవత్సరం, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు కూడా ట్రైనింగ్ ఉంది. ఈక్వల్ డాక్టర్ లాగానే వాళ్ళు కూడా. నర్స్ మొట్టమొదట వాళ్ళకి సేవా వృత్తిగా ఎన్నుకుంటారు.